Hello everyone, welcome back to Mukul Mourya World Vlog. Myself Kalyani Mahesh. ఇప్పుడైతే బాగా వర్షాలు పడుతున్నాయి కదండి, బట్టలు ఆరడానికి చాలా ఇబ్బంది పడుతున్నాం మనం. బట్టలు అస్సలు ఆరట్లేదు. బయట వేస్తేనేమో వర్షాలు పడుతున్నాయి, ఇంట్లోనేమో ప్లేస్ సరిపోదు, కుర్చీల మీద, మంచాల మీద, తలుపుల మీద ఇట్లా రకరకాలుగా వేస్తూ ఆరేస్తూ ఉంటాము. దానికి ఒక పరిష్కారం అయితే వెతుక్కున్నానండి నేను. సో flipkart నుండి ఆర్డర్ ప్లేస్ చేశానన్నమాట. అది ఏంటి అనేది మీకు ఇప్పుడైతే చూపించేస్తాను నేను. ఇలా బాక్స్లో అయితే వచ్చిందనమాట. స్టాండ్ అండ్ రాడ్స్తో వచ్చినాయి. ఇక్కడ వచ్చేసి మనకి దగ్గర దగ్గర ఒక 35-36 రాడ్స్ అవన్నీ పార్ట్స్ లాగా వచ్చినాయి అనమాట. అండ్ దీన్ని మనము అసెంబుల్ చేసుకుని అరేంజ్ చేసుకుంటే మనకి ఒక మంచి clothdryerstand అయితే మనకి వచ్చేస్తుందన్నమాట. ఇక్కడ మనకి ఎలా అరేంజ్ చేసుకోవాలి అనేది స్టెప్ బై స్టెప్ మాన్యువల్ లాగా ఇచ్చేసారనమాట. సో ఇది మూవబుల్ అనమాట. కింద చక్రాలు ఉన్నాయి చూసారా. ఈ ప్రోడక్ట్ మొత్తం వెయిట్ వచ్చేసి మనకి 2 kgs అనమాట. ఇక్కడ ముకుల్ అండ్ మా హస్బెండ్ వచ్చేసి దీన్ని అయితే అసెంబుల్ చేస్తున్నారనమాట. అసెంబుల్ చేయడం కూడా చాలా ఈజీనే. ఇది స్టీలు, Aluminium, Plastic మెటీరియల్స్తో తయారు చేయడం జరిగిందనమాట. సో లైట్ వెయిట్గా ఉంది, మనకి ఎక్కడ కావాలంటే అక్కడ ప్లేస్ చేసుకోవచ్చు, మూవ్ చేసుకోవచ్చు కూడా ఈజీగా, మనం మొయ్యక్కర్లేదు. ఈ ప్రోడక్ట్కి 12 months warranty అయితే ఇచ్చారు, అంటే 1 year అనమాట. దీని హైట్ వచ్చేసి మనకి 50 సెంటీమీటర్స్ అనమాట. చూసారు కదా, మా ముకుల్ అంత హైట్ ఉంది. ముకులే 5'5", 5'6" దాకా ఉంటాడు, అంత హైట్ ఉందన్నమాట. అండ్ ఇక్కడైతే ఒక్కొక్కటి అసెంబుల్ చేసేస్తున్నాము. తర్వాత మనము దీని కెపాసిటీ అంటే మ్యాక్సిమం లోడ్ వెయిట్ ఎంతవరకు వెయిట్ చేయగలదు అంటే 50 kgs వరకు బరువు మోయగలదు అనమాట. ఈ స్టాండ్ అనేది 3 స్టెప్స్ అనమాట, 3 టైర్. అండ్ ఇక్కడ స్క్రూస్ అవి ఇచ్చేసారనమాట. సో అవి కూడా ఫిక్స్ చేసేస్తున్నారు ఇద్దరూ కలిసి. మనకి ఫిక్స్ చేసిన తర్వాత నేను ఇప్పుడైతే మీకు చూపిస్తాను. ఇదిగోండి చూసారు కదా, బట్టలు కూడా నేను ఆరేసాను. ఈజీ టు మూవ్ అనమాట. మనం ఎక్కడికి కావాలంటే అక్కడ మూవ్ చేసుకోవచ్చు. అలాగే మనం ఎలాగో ఫ్యాన్ వేసుకుని కూర్చుంటాం కాబట్టి ఫ్యాన్ వేసుకుని ఈ బట్టలు అనేది లోపల ఇంట్లో పెట్టుకుంటే ఆరిపోతాయి. అలాగే ఇది పర్పుల్ కలర్లో కనబడుతుంది కదా, అలాగే డిఫరెంట్ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. అంటే కలర్ ఆప్షన్ మనం పెట్టుకోవడానికి లేదు. దీని కాస్ట్ వచ్చేసి 1196 అనమాట. flipkart పే చేస్తే ఇంకా తగ్గుతుంది, 1171 అలా పడుతుంది flipkart పేకి. అండ్ నెక్స్ట్ చూసారు కదా, ఇలాగ 3 టైర్స్ మీద కూడా నేను అంటే బట్టలు అయితే ఆరేసాను. ఇంకా బయట బట్టలు మొత్తం దాని మీద పట్టేసినాయి అనమాట. ఇంకా జీన్స్ అవి కూడా దాని మీద వేసుకునే ప్లేస్ ఉంది, బట్ నేను అవైతే వేయలేదు. ఎందుకంటే జీన్స్ అవంటే ఎక్కువ వెయిట్ ఉంటాయి కాబట్టి మళ్ళీ అది ఎక్కడ బరువు మోయలేదో అని చెప్పి వాటి వరకు అవాయిడ్ చేసి మిగిలినవన్నీ వేసానమాట. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి పని అయిపోయిన తర్వాత ఇలా ఫోల్డ్ చేసేసి పక్కన అయితే పెట్టేసుకోవచ్చు అనమాట, మనకు అవసరం లేనప్పుడు. అలాగే పక్కన ఇవి ఇచ్చారు కదా, దానికి మనం హ్యాంగర్స్ అయితే తగిలించుకుని షర్ట్స్, టీ షర్ట్స్ ఇలాగా మనము ప్లేస్ చేసుకోవచ్చు అనమాట. చాలా బాగుంది ఐటమ్ అనేది. Like, share and subscribe.